ఏ టు జెడ్ రివర్స్లో చెప్పమంటేనే చాలా కష్టం. అలాంటిది ఒక సాంగ్ రివర్స్లో పాడగలగడం అంటే అదొక యూనిక్ టాలెంటే కదా.
కెమ్యం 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 వాకాలే లేచా దియి లేచా కైనివేను చివలవవే.
ఇకై నువ్వే వచ్చి వాలావే ఇకపై.
ఈ సాంగ్స్ అనేవి రివర్స్లో పాడుతున్నారు కదా, మీకు ఏ ఏ టు జెడ్ అది రివర్స్లో చెప్పడం వచ్చా?
అవునండి. పికావో డుర్రే డూము గులున దువై రువ డుగే దిమినియే దిమ్మితో తెలుగులో తెలుగు రివర్స్లో చెప్పాను, మీకు ఎలా అర్థమైంది?
మీరు ఇప్పుడు తెలుగులో చెప్పారా? ఓకే, ఈ సాంగ్ అంటే ప్రిపేర్ అయ్యేవాళ్ళు కదా, సో ఎలా అంటే సాంగ్ని మొత్తం రివర్స్లో ఫస్ట్ రాసుకొని పాడేవారా?
అవునండి, నేను రాసుకోనండి. నాకు నేను ఇంతవరకు కనీసం రికార్డ్స్ కూడా రాయలేదండి డిగ్రీలో.
ఓకే, సో ఇది ఒకటేనా ఇంకేమన్నా అంటే రివర్స్లో పాడడం కాకుండా ఇంకేమొచ్చు?
ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
నా పిక్కల్ని పట్టుకు వదలనన్నవి చూడే నీ పళ్ళు, నా పిక్కల నలా కొరుకు వెలకు దయలేదా అసలు.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
సో ఇలా ఎన్ని సాంగ్స్ వచ్చు మీకు?
ఇలా అండి. అంటే ఫస్ట్ దీనికంటే ముందు ఒకటి సేమ్ ఇదా కుక్క మీదనే రాసుకున్నాండి. ఇంకోటి, మీ కుక్కే నన్ను వెతికినది, నా పిక్కే అది కొరికినది, నన్నెందుకలా కొరికింది, మీ కుక్కను అడిగితే చెబుతుంది నువ్వే నువ్వే.
ఆపండి మహాప్రభు, ఆపండి. తమలో ఇంత ఊహాశక్తి ఉందని ఊహించలేకపోయాను.
ప్యారడీ సాంగ్స్ అన్నారు, ఇప్పుడు రివర్స్లో పాడడం అన్నారు.
అవును.
సో ఈ రెండు కాకుండా ఇంకేమన్నా వచ్చా మీకు?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
పాంచాలి పంచభర్తృక ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటట్టహాసము, ఎంత మరువ యత్నించను మరుపునకు రాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసారవములే నా కర్ణపుటములను వ్రయ్యలు చేయి. ఇప్పుడేది కర్తవ్యం మనుటయా మరునిచ్చుటయా ఏది కర్
నాకు తెలిసి అసలు మీ ఫ్యామిలీ వాళ్ళకన్నా ఎవరు చూపించలేదా, అరే మీ కొడుకు ఇలా ఎక్స్ప్రెస్ రాజు అలా వచ్చాడు?
కొంతమంది చెప్పారండి, ఇట్లా పాడుతుండు లక్ష్మణ్, ఇట్లా నేను చూసిన మొన్న రీ రీల్స్లో చూసిన, ఇంతకుముందు ఒకసారి ఇంటర్వ్యూ చూసిన నేను యూట్యూబ్లో వచ్చింది అని చెప్పారు.
మొలిక లిమ్మ తాగి విగొందం కెమ్యం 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 వాకాలే లేచా దియి లేచా కైని వేణు
హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనతో ఎవరున్నారు అని చెప్పే కన్నా ముందు జనరల్గా ఏ ఏ టు జెడ్ రివర్స్లో చెప్పమంటేనే చాలా కష్టం. అలాంటిది ఒక సాంగ్ రివర్స్లో పాడగలగడం అంటే అదొక యూనిక్ టాలెంటే కదా. సో ఇలాంటి యూనిక్ టాలెంట్తో అతను చాలా షోస్లో పర్ఫామ్ కూడా చేశారు. ఈటీవీ ప్లస్లో ఎక్స్ప్రెస్ రాజా, గ్యాంగ్ లీడర్ లాంటి షోస్లో కూడా పర్ఫామ్ చేశారు.
మొలిక లిమ్మ తాగి విగొందం కెమ్యం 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 వాకాలే లేచా దియి లేచా కైనివేను చివలవవే.
అండ్ ఇది మాత్రమే కాదు, అతనికి ఇంకా టాలెంట్స్ ఉన్నాయంట. సో అవి ఏంటో తెలుసుకుందాము. హలో అండి, పాట అనేది రివర్స్లో పాడాలి అండ్ మీకు ఎందుకు అనిపించింది?
హాయ్ అండి. అంటే ఫస్ట్ నాకు తమ్ముడు మూవీలో వయ్యారి భామ నిహంస నడక సాంగ్ని రివర్స్లో పాడదామని అనిపించిందండి. డిగ్రీలో ఉన్నప్పుడు నేను ఎక్కువ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూస్తుండేవాడిని.
Okay
అయితే అలాగే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన గీతా గోవిందంలో ఇంకేం ఇంకేం కావాలి సాంగ్ను రివర్స్లో పాడాలని మళ్ళీ ప్రిపేర్ అయ్యాను. ఇంతకుముందు షోస్లో పాడాను కూడా, ఎక్స్ప్రెస్ రాజా గ్యాంగ్ లీడర్లో.
okay okay డన్.
ఒకసారి మీకు పాడి వినిపిస్తానండి. కెమ్మిం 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 మాకాలే లేచా దియి లేచా కైనివేను చివలవే కైపై రతినాలే డింగుల్లో నగంవే వెంచాపే మగ్గుంలోకి లీహో వెచ్చాతే ఉను కప్పటెమ్ను తెమ్మినేమోనే నాకొక్కోటంగా ఒక్కొన్ మాజై లిమ్మాటి పుస్తుస్తున్నా నే కెమ్మిం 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 వాకాలే. ఇలా ఉంటుందండి.
వామ్మో! యాక్చువల్లీ మీరు పాడే ఆ ఏదైతే ఆ ట్యూన్ ఉందో సో దాన్ని బట్టి అది గీతా గోవిందం అని చెప్పగలుగుతాం.
అవునండి అవునండి.
ఒకవేళ తెలుగు తెలియని వాళ్ళైతే మాత్రం ఇది ఏ జపనీసో లేదంటే ఏ చైనీసో అని అయితే అనుకుంటారు.
ఎక్స్ప్రెస్ రాజులో ప్రదీపన్న గారు కూడా ఇదే అన్నారు, మీరు మొత్తం పాడినాక తెలిసింది ఇది రివర్స్ అని, నేను ఏదో ఒడియానో తమిళ అనుకున్నానని అని అన్నారు.
నిజమే, అది వేరే, అంటే తెలుగు తెలియని వాళ్ళు.
అంటే మామూలుగా అర్థం కదండి, మామూలుగా పాట ఎవరైనా పాడతారు. అప్పుడు నన్ను కూడా మీరు ఇంత దూరం పిలవరు కదండి.
అవును అవును
మామూలుగా పాటలు అంటే లక్షల మంది ఉంటారు పాడటం, కొద్దిగా ఏదో డిఫరెంట్గా ప్రయత్నిద్దామని అలా ట్రై చేశానండి.
నిజం. ఓకే, ఈ సాంగ్ అంటే ప్రిపేర్ అయ్యేవాళ్ళు కదా, సో ఎలా అంటే సాంగ్ని మొత్తం రివర్స్లో ఫస్ట్ రాసుకొని పాడేవారా?
అవునండి, నేను రాసుకోనండి. నాకు చదువుకునే టైం నుంచి నేను ఎగ్జామ్లో కూడా చదవలేదు, నా మనసులోనే అనుకుంటానండి. నేను ఇంతవరకు కనీసం రికార్డ్స్ కూడా రాయలేదండి డిగ్రీలో అసలు.
ఓకే.
నాకు అంతే, మా ఫ్రెండ్సే రాసిచ్చేవారు, ఎందుకంటే రికార్డ్స్ మార్క్స్ పోతే రా రాసిచ్చామని రాసిచ్చారు, అంతేగాని నాకు రాయడం ఎక్కువ నచ్చదండి.
ఆహా,
మనసులోనే అను మనసులో మామూలుగా నేను ఉన్నప్పుడు నా అంతలో నేనే మనసులో అనుకొని కథం రిపీట్ అవుతుంది. ఈరోజు ఇప్పుడు కూడా ఈ షోకి వచ్చే ముందు నైట్లో మామూలుగా మనసులో హమ్ హమ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు డ్రైవింగ్ చేస్తూ వచ్చేటప్పుడు కూడా అంతే అండి.
ఓకే, అంటే ఇంక రాత ఏమి ఉండదు, డైరెక్ట్గా వచ్చేస్తుంది.
ఆహా, రాత లేదండి, ఓన్లీ ఎగ్జామ్లోనే రాయడం అండి, మామూలుగానైతే రాయలేదు.
ఓకే, మీరు ఇప్పుడు ఈ సాంగ్స్ అనేవి రివర్స్లో పాడుతున్నారు కదా, మీకు ఏ ఏ టు జెడ్ అవి రివర్స్లో చెప్పడం వచ్చా?
అవునండి, చెప్పొచ్చండి. అంటే ఇప్పుడు మీకు మామూలుగా ఇప్పుడు ఒకటి రెండు ఉన్నాయి కదండి, మామూలుగా కూడా వాటికి కూడా నేను రివర్స్లో చెప్తాను. మామూలుగా కొన్ని చెప్తాను ఇప్పుడు మీకు అంకెలు.
ఓకే,
ఇప్పుడు ఒకటి రెండు మామూలుగా ఉంది కదండి, ఇప్పుడు దానికి రివర్స్లో చెప్తే ఎలా ఉంటుంది? టికావో, డుర్రే, డూము, గులున, దువై, రువ, డుయే, దిమినియే, దిమ్మితో, దిప, డుంకుదప, డున్నెంప, డూముదప, గుల్నదప, నూహె దిప, ఇలా ఉంటాయండి. పదిహేను వరకు నేను చెప్పాను, మీకు అర్థమైందో లేదో.
మీరు ఇప్పుడు తెలుగులో చెప్పారా?
తెలుగు రివర్స్లో చెప్పాను, మీకు ఎలా అర్థమైంది?
<laughs> ఒకసారి మళ్ళీ చెప్పరా?
ఇప్పుడు టికావో, డుర్రే, డూము, గులున, దువై, రువ, డుయే, దిమినియే, దిమ్మితో, దిప, డుంకొదప, డున్నెంప, డూముదప, గులునదప, నుహె దిప.
నూహె దిప అంటే పదిహేను,
నోయి దిప.
నూహె దిప పదిహేను.
వామ్మో వామ్మో వామ్మో, నాకు నిజంగా నేను ఆ ఒకటి రెండు మూడు చెప్తారు.
మామూలు ఒకటి రెండు అంటే చిన్న చదువుకునే అబ్బాయి కూడా చెప్తారండి అది. అవునండి,
వామ్మో. ఓకే, సో అంటే ఇవి దేంతో స్టార్ట్ చేశారు? అంటే డైరెక్ట్ సాంగ్స్తోనే స్టార్ట్ చేశారా లేదంటే ఇలా నంబర్స్తో స్టార్ట్ చేశారా?
ఫస్ట్ సాంగ్తోనే ట్రై చేశానండి. అంటే ఫస్ట్గా మీకు చెప్పాను కదండి, తమ్ముడు మూవీలోని వయ్యారి భామ సాంగ్ ఫస్ట్ స్టార్ట్ అండి. వయ్యారి భామ నిహంస అనుకుంటా మామూలుగా నేను డిగ్రీలో కూర్చున్నప్పుడు పక్కకు ఫ్రెండ్స్ పక్క దీన్ని రివర్స్లో వాడితే ఎట్లుంటుందని మా సార్ మామూలుగా క్లాస్ చెప్తుంటే పాడానండి ఒక టూ లైన్స్. రియావ మా బా నీ సంహ కడన కెందు ఏ ఈ రందతో రందతో లదుమ మగ్గు రింద ఈ రందుమ ఇట్లా పాడానండి. అంటే ఇదేంద్ర ఎట్లా పాడినావు అని అన్నాడు. ఏదైనా మామూలుగా ఎవరైనా పాడతారు కదా అని ఇట్లా ఈ పాట నుంచి స్టార్ట్ అయిందండి.
అవును.
ఇక తర్వాత తర్వాత మళ్ళీ బంగారంలో సాంగ్ నాకు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. ఆయనదే సాంగ్స్ కొద్దిగా దాన్ని హమ్ చేస్తుంటే మిగతా వాళ్ళకి కూడా చేస్తాను, కాకపోతే నాకు నా ఫేవరెట్ యాక్టర్ కాబట్టి తర్వాత బంగారంలో ఒక సాంగ్ తీసుకున్నానండి.
ఓకే.
ఇప్పుడు ఎగిరే చిలకమ్మ నా రంగుల మొలకమ్మ ఆ సాంగ్ ఉంది కదండి, దాన్ని రివర్స్లో ఒకసారి పాడతానని ఇలాగే ట్రై చేశాను.
ఓకే. అవును.
ఇప్పుడు మీ గురించి పాడి చూపి వినిపిస్తానండి.
ఓకే.
రెగియే కలిచమ్మ నా గుమ్రల్లమకమ్మ కలిచెల నెట్ట కడుంపొకటిస్తా చిల్చి వాయిమ్మ గాబాడు సమ్మ కయ్యడమియ సిరందమ్మ రాచి నిట్ట కడించ నీరకు డీజోరు వయమ్మ ఉన్నదంక గిదిస్తావా నునకిప్పై మారంటావా డిన్నద్యామే కాతోడిస్తావా, ఇలా ఉంటుందండి.
ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ గారి సాంగ్ వేరే ఏదన్నా లాంగ్వేజ్లో వింటే ఎలా ఉంటుందో అలా ఉంది.
అవునండి.
సో అంటే మీకు ఈ సాంగ్స్ రివర్స్లో పాడినప్పుడు లైక్ ఎవరన్నా ఒక అమ్మాయి క్రష్ ఉంటే ఆ అమ్మాయితో మనం చెప్పాలనుకున్నది రివర్స్లో చెప్పి, లేదంటే ఒక సీక్రెట్ లాంగ్వేజ్ కింద ఇలాగేమైనా ఎప్పుడైనా యూస్ చేశారా?
అలాగే అయితే నేను ఏమో నా అంతలో నేనే పాడుకునేవాడిని తప్ప ఎవరికి చెప్పేవాడిని లేదు.
సో ఫస్ట్ మీ ఫ్రెండ్స్కి అయితే వినిపించారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వినిపించారా?
మా ఫ్రెండ్స్ ఉంటారు. ఇంతవరకు చేసిన ఇంటర్వ్యూలో కానీ ఎప్పుడు కూడా ఇంట్లో కూడా ఎప్పుడు చూపెట్టలేదు, ఒక వీడియో కూడా చూపెట్టలేదు.
అసలు తెలీదు వాళ్ళకి.
తెలియదు తెలియదండి. అంటే కాకపోతే ఈ రోజు మాత్రం చెప్పా ఇంటర్వ్యూకి వెళ్తున్నాను కానీ వాళ్ళకి కూడా తెలియదు ఇంట్లో ఇట్లా సాంగ్స్ పాడతాడు ఇట్లా అని తెలియదు.
ఇంటర్వ్యూ అని చెప్పారు, దేనికి అని అడగ అని అడగలేదా?
అవును, అంటే మామూలుగా నేను కొన్ని సినిమా డైలాగ్స్ చెప్పడానికి వెళ్తున్నాను అని చెప్పినా కానీ ఇట్లా అంటే స్పెషల్గా ఏంది అని వాళ్ళకైతే తెలియదు. అంటే రివర్స్లో ఇట్లా గజిబిజిగా పాడతాడని అంత తెలియదు.
ఓకే
మా తమ్మునికి ఒకటికి తెలుసు, కాకపోతే మా తమ్ముని కూడా ఎప్పుడు వినలే.
ఓకే, పోనీ ఇదైతే ఓకే.
అవునండి
మరి ఎక్స్ప్రెస్ రాజా చేశారు, గ్యాంగ్ లీడర్ చేశారు, మరి అందులో మీకు ఫస్ట్ అంటే అవకాశం ఎలా వచ్చింది మరి?
అవునండి. ఫస్ట్ అంటే నేను మామూలుగా ఆడియన్ లాగా వెళ్ళానండి ఎక్స్ప్రెస్ రాజుకు. అక్కడ Venkatesh అని చింతగుంపల వెంకటేష్ అని అసిస్టెంట్ డైరెక్టర్ ఉండే.
Okay okay
అయితే బయట అయినా మీరు నేను అందులో ఉండి కొన్ని రెండు మూడు డైలాగులు కవితలు చెప్పానండి. అయితే ఇంకేమైనా చేస్తావా నువ్వు అని అడిగాను. అంటే ఆయనకు మామూలుగా లంచ్ బ్రేక్ అప్పుడు నేను పాడి వినిపించినాను, ఇది కొత్తగా ఉండని ప్రవీణ మేడంకి వెళ్ళి చూపించానండి నా ఇక్కడ సారథి స్టూడియోలో.
okay,
అయితే మేడం కూడా పిలిచి ఇదేదో కొత్తగా ఉంది కదా ఒకసారి పాడి వినిపించు వెంకటేష్ అని చెప్పాడు. అప్పుడే స్టార్ట్ అయింది. తర్వాత మళ్ళీ ఉదయభాన్ గారు గ్యాంగ్ లీడర్ షోలో కూడా ఛాయిస్ ఇచ్చారు.
నైస్ నైస్. సో ఇలా ఎక్స్ప్రెస్ రాజా, గ్యాంగ్ లీడర్ ఇలా చేసిన తర్వాత జనరల్గా యూనిక్ టాలెంట్, అసలు రివర్స్లో పాట పాడడం అనేది ఒక యూనిక్ టాలెంట్.
అయితే మధ్యలో కరోనా వేవ్ వచ్చింది కదండి.
అవును.
కరోనా తర్వాత నాకు స్టూడియో వన్లో కూడా సెలెక్ట్ అయ్యానండి. వాళ్ళొక ప్రో తర్వాత కరోనా వచ్చి కథ మొత్తం ఒక త్రీ అవర్స్ మొత్తం బంద్ అయిపోయింది.
ఓకే. మొత్తానికి
లేకుంటే నేను ఇందులోనే ఒక ఛానల్లో కంటిన్యూ అయ్యాను.
ఆ, అదే కదా, అంటే జనరల్గా ఇప్పుడు అందరూ యూనిక్ టాలెంట్స్నే తీసుకుంటున్నారు.
అవునండి. అవునండి.
సో అలాంటిది మిమ్మల్ని ఇంకా వేరే షోస్లోకి, నాకు తెలిసి జబర్దస్త్ నుంచి కూడా మీకు చాలా ఆఫర్స్ రావాలి.
అవునండి. కాకపోతే నేను అంత టైం సరిపోక నేను కు- కుదరలేదండి.
ఓకే.
క-
సో మీ ప్రొఫెషన్ ఏంటి?
నా ప్రొఫెషన్ అంటే మాకు ప్రైవేట్ జాబ్ అండి నాది. అంటే మాది కూడా ఓన్ బిజినెస్ ఉంది నాది.
ఓకే.
నేను టీ టైమ్స్ రన్ చేస్తుంటాను మల్లారెడ్డి కాలేజ్ దగ్గర, అలా ఉన్నాయి.
ఓకే.
ఆ, నాదే ఓన్ బిజినెస్ అండి.
ఓకే. ఒక పక్కన బిజినెస్, ఒక పక్కన ఇది. సో ఇప్పుడేమన్నా మళ్ళీ షోస్ అవకాశం వస్తే చేస్తారా?
అవునండి. కంపల్సరీ అండి. శ్రీదేవి డ్రామా కంపెనీలోకి వెళ్ళాలని ఉంది. అ- అయితే బుల్లెట్ భాస్కర్ అన్న గారితో కూడా మాట్లాడినా, నీకు నెక్స్ట్ కంపల్సరీ ఛాయిస్ ఇప్పిస్తాను అని చెప్పారండి.
ఓకే.
ఉమ్.
కంపల్సరీ వెళ్తారు, ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంది పాడడానికి. సో ఇది ఒకటేనా, ఇంకేమన్నా అంటే రివర్స్లో పాడడం కాకుండా ఇంకేమొచ్చు?
ప్యారడీ సాంగ్స్ కూడా పాడగలుగుతానండి.
ఓకే.
అయితే ఇది ప్యారడీ సాంగ్ అంటే దా పర్టికులర్గా దానికి ఎందుకు రాసుకున్నా అంటే అంటే నాకు రియల్గా ఇన్సిడెంట్ జరిగిందండి.
ఓ.
చిన్నప్పుడు మా వీధిలో ఒక కుక్క ఉండండి.
ఆ.
ఆ కుక్క నన్ను ఎప్పుడు చూసినా నా వెంబడే పడుతున్నాను. పర్టికులర్గా నేను వెళ్ళినప్పుడే మామూలుగా అవతల అటు ఇటు తిరుగుతుంటే వాళ్ళని ఏమనకపోతున్నారు. ప్ర- నేను అలా ఆ సందులోకి నుంచి నా భయమో ఏందో తెలియదు కానీ నేను వెళ్ళినప్పుడు మాత్రం నా వెంబడే కథ తరుముతుండే అండి.
ఆ.
ఇప్పుడు దాన్ని నేను మామూలుగా ఇట్లనే చూసి చూసి ఒక సాంగ్ రాసుకున్నాను అండి.
ఓహో.
ఫస్ట్ ఒక పద్యంతోనే స్టార్ట్ చేస్తా దాన్ని. ఇప్పుడు మామూలుగా ఉప్పు కప్పు రంబు కుక్క మన ఒక్క పోలిక ఉండు అది ఉంటుంది కదండి.
ఓకే.
ఇప్పుడు దాన్ని నేను కొద్దిగా ఫన్నీగా రాసుకున్నాను.
ఆ.
ఉప్పు కప్పు రంబు కుక్క పోలికలుండు కుక్కలందు పగబట్టిన కుక్కలే వేరాయా, కుక్కలకు నచ్చేది పగోడి పిక్కలేనాయా, విశ్వదాభిరామ దాన్ని దొరకకుండా పారిపోరా మామ అన్నారు నాలాంటి వాడు ఒకడు. ఇప్పుడు దాన్ని ఫన్నీగా ఒక ప్యారడీ సాంగ్ రూపంలో లేటెస్ట్గా వచ్చిన ఒక ప్యారడీ సాంగ్ రూపంలో పాడి చూపిస్తానండి.
ఆ.
నా పిక్కల్ని పట్టుకు వదలనన్నవి చూడే నీ పళ్ళు, నా పిక్కల నలా కొరుకు వెలకు దయలేదా అసలు, నీ పళ్ళకి కావాలి కాస్త నా కాలికి ఉన్న తోలు, నువ్వు నులుముతుంటే ఎర్రంగ కంది మండే నే తోలు, సామజవర గమన నిన్ను చూసి ఆగగలన, ఒంటిపైన కాస్త కండ నీకు ఇవ్వగలన, సామజవర గమన నిన్ను చూసి ఆగగలన, ఒంటిపైన కాస్త కండ నీకు ఇవ్వగలనా, నా పిక్కల్ని పట్టుకు వదలనన్నవి చూడే నీ పళ్ళు, నా పిక్కల నలా కొరుకు వెలకు దయలేదా అసలు, పగబట్టిన శునకమా పరుగులు ఆపుమా, ప్రతి సందులోన వెంటపడిన గుంట వెనువ్వా విడువని భూతమా అరుపులు ఆపుమా, ఎన్నెన్నిసార్లు వేడుకున్న తరమక వినవా, అరే నా పేరే పలికినా నా పిక్కే దొరికినా విడువవా వదలవా శునకమా, ఎంతో బతిమాలినా ఇంతేనా అంగన పలుచనైన తొడని విరిచి మొరనిక వినుమా, సామజవర గమన నిన్ను చూసి ఆగగలన, ఒంటిపైన కాస్త కండ నీకు ఇవ్వగలనా, నా పిక్కల్ని పట్టుకు వదల నన్నవి చూడే నీ పళ్ళు, నా పిక్కల నలా కొరుకు వెలకు దయలేదా అసలు. ఇలా ఉంటుంది.
వామ్మో! నా బుగ్గలు నొప్పొస్తున్నాయి ఇందాకటి నుంచి. ఇది నిజం చెప్తున్నాను.
ఇదైతే నా రియల్ ఇన్సిడెంట్ అండి.
సామ్
దాన్ని ఒక మామూలుగా ఏంది అని ఆలోచించి ఆలోచించి కూడా ఈ షోకి వచ్చే ముందు ఒక పాటగా దాన్ని అనుకుంటే బాగుంటుందని నైట్ నైట్ ఇలా ప్రిపేర్ అయ్యి వచ్చానండి.
ఓహో! యాక్చువల్లీ ఈ సామజవరగమన ఎవరైతే ఈ సాంగ్ రాసిన అతను ఉంటారో అతను అనుకుంటారు ఏంది?
పాడింది మాత్రం సిద్ శ్రీరామ్ గారు అండి.
ఆ! ఆహా! ఏందయ్యా ఇది?
ఇదేందయ్యా ఇది?
ఇదేందయ్యా ఇది అని కంపల్సరీ అనుకుంటారు. అమ్మో! నా సాంగ్‌ని ఇలా కూడా పాడతారా అని అనుకుంటారు.
అవునండి.
ఆహ్, చాలా డిఫరెంట్‌గా పాడారు. సో, ఇలా ఎన్ని సాంగ్స్ వచ్చు మీకు?
ఇలా అండి. అంటే ఫస్ట్ దీనికంటే ముందు ఒకటి సేమ్ ఇదా కుక్క మీదనే రాసుకున్నాండి. ఇంకోటి నువ్వు నాకు నచ్చావు మూవీలో నీ చూపే నన్ను వెతికిన దాన్ని ఇప్పుడు మామూలుగా
అవునా? ఇదేదో వెరైటీగా ఉంది కుక్కకి మీకు.
అంటే దాన్ని కూడా ఇంకొక సాంగ్ రాసుకున్నానండి ఫన్నీగా ఇట్లానే.
<laughs> ఆ!
మీ కుక్కే నన్ను వెతికినది, నా పిక్కే అది కొరికినది, నన్నెందుకలా కొరికింది, మీ కుక్కను అడిగితే చెబుతుంది, నువ్వే నువ్వే దాన్ని అడగాలంటూ అడిగి నన్నే కాపాడమంటిని, మీ కుక్కే నన్ను వెతికినది, నా పిక్కే అది కొరికినది, నన్నెందుకలా కొరికిందో మీ కుక్కను అడిగితే చెబుతుంది, నువ్వే నువ్వే దాన్ని అడగాలంటూ అడిగి నన్నే కాపాడమంటిని, అరుపులు ఆపని ఆ శునకం ఆపేదేలాగా ఆ శబ్దం, హద్దులు మీన దాని ఆవేశం తగ్గేదేలాగా ఆ కుక్క రోషం.
<laughs> ఓకే. సో, ఈ యూనిక్ టాలెంట్‌ని ఎంకరేజ్ చేయడానికంటూ మీకు ఎ ఎవ్వరు లేరా అసలా?
ఉన్నారు కదండి. నాకుండే ఇప్పుడు టైం సెట్ అవ్వక నేనే వెళ్ళట్లేదండి. కొద్దిగా డిస్టెన్స్ ఉండి అంటే మనకు కరెక్ట్ పర్సన్ దొరకట్లేదు నాకు. అప్పుడు దొరికిండు, కాకపోతే కరోనా వేవ్ వల్ల అదంతా కొలాప్స్ అయిపోయింది.
ఓకే. అంటే మీ ఫ్రెండ్స్ అయినా సరే, మీ ఫ్యామిలీలో అంటే మీ తమ్ముడన్నారు. సో, వీళ్ళు ఎప్పుడైనా అరే చెయ్యి, చెయ్యి ఇంకా దీన్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళు.
ఆయన ఇంటీరియర్ డిజైనర్, ఆయన దీనికి ఆయనకు ఈ ఫీల్డ్కి ఏం లేదు అంటే ఇక చెప్పలేదండి అంతే.
ఓకే. ఓకే. నాకు తెలిసి అసల మీ ఫ్యామిలీ వాళ్ళకన్నా ఎవరు చూపించలేదా? అరే! మీ కొడుకు ఇలా ఎక్స్‌ప్రెస్ రాజు అలా వచ్చాడు అనని.
అంటే కొంతమంది చెప్పారండి ఇట్లా పాడుతుండు లక్ష్మణ్, ఇట్లా నేను చూసిన మొన్న రీ రీల్స్లో చూసిన, ఇంతకుముందు ఒకసారి ఇంటర్వ్యూ చూసిన నేను యూట్యూబ్లో వచ్చింది అని చెప్పారు. అంతే తప్ప వాళ్ళు పర్టికులర్ డైరెక్ట్గా చూడు అడిగారు ఇట్లా ఏదో చూసిరంటే ఏం చేసినా చూపెట్టా అంటే నేను చూపెట్టలే, తర్వాత చూపిస్తా తర్వాత చూపిస్తలే అని చెప్పి
ఏం మిమ్మల్ని ఏం అడగలేదా? అసల అవ- అసలు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటదో? అంటే ఒకసారి అది చూపించిన తర్వాత మీరేమనుకుంటున్నారు? ఒకవేళ ఎవరో ద్వారానో, లేదంటే మీ తమ్ముడే ఎళ్లి చూపించడమో, ఇలాంటియన్నా జరిగితే ఫస్ట్ ఆళ్ళ రియాక్షన్ ఎలా ఉంటదనుకుంటున్నారు?
ఉంటుందండి. ఫన్నీగా అంటే ఇట్లా పాడుతున్నా ఇలా కూడా పాడతాడా అని అనుకుంటున్నాను అంతే అండి.
అంతే.
అంటే ఇక నవ్వుతారు మామూలుగా మనం పాడే విధానం బట్టి వాళ్ళకి ఎట్లయినా నవ్వు వస్తుంది, కానీ మనం మనం చెప్పుకోవడం బాగుండదు కదండి.
అవును. సో ఈ ప్యారడీ సాంగ్స్ అన్నారు, ఇప్పుడు రివర్స్లో పాడడం అన్నారు.
అవును,
సో ఈ రెండు కాకుండా ఇంకేమన్నా వచ్చా మీకు?
నేను పాతవి తెలుగు డైలాగ్స్ కూడా చెప్పగలుగుతానండి, లెంతీ డైలాగ్స్.
ఓహో, అప్పట్లో బాగా.
అంటే నాకు కొద్దిగా చిన్నప్పటి నుంచే సినిమాల పిచ్చి ఎక్కువ అండి.
ఓహో,
కాకపోతే మామూలుగా దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని కొన్ని రోజుల వరకు ఇంతే ట్రై చేశానండి. ఇప్పుడు మనకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి దాన్ని నిరూపించుకోవాలని ఇక్కడికి వచ్చానండి.
ఓకే
అయితే నేను ఇంతకుముందు కూడా చెప్పాను. అయితే ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే దానవీర శూరకర్ణ మన సీనియర్ ఎన్టీఆర్ గారిది, అందులో పాంచాలి పంచభర్తృక డైలాగ్ ఉంటుందండి.
ఓకే
అది ఇప్పుడు మీకు వినిపిస్తానండి.
ఓకే.
పాంచాలి పంచభర్తృక ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటట్టహాసము ఎంత మరువ యత్నించను మరుపునకు రాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసారవములే నా కర్ణపుటములను వ్రయ్యలు చేయుచున్నవే. అహో క్షీర వారసి జనిత రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య కౌరవయుండనై నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన శూరవరేణ్యులకు శతసోదరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త శస్త్రాస్త్ర విద్యాపారియుండైన రాధేయునకు మిత్రుండనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడుది పరిచారిక పరివృతై పగులబడి నవ్వుటయా. అహో తన పతులతో తుల్యున్నగు నన్ను బావగా సంభావింపక సమ్మానింపక గృహిణీ ధర్మ పరిత్యక్తయై లజ్జా విముక్తయై ఆ బందకి ఎట్ట ఎదుట ఏలగేలి చేయవలే. అవునులే ఆ బైసిమాలిన్య భామకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతున మగని ముందక మగని వత్సర పర్యంత మరిచిన కను పిచ్చితో పచ్చి పచ్చి వైభవమున తేలించు ఆలిగేలి చేసిన మాత్రమున హా హహా నేనేల కటకట పడవలే. ఊరకుక్క ఉచితానుచిత జ్ఞానంతో మోరెత్తి కూతలేడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకం ముయ్య మూకుడుండునా? అయినను దుర్వ్యాజమును సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేలా రావలే. ఉచితింపో దివ్యరత్న ప్రభ సౌపేతమై సర్వత్రు సంశోభితమైన ఆ మయసభాభవనం మాకేల విడిది కావలే. అయినదిపో అందు చిత్ర చిత్రిత విచిత్ర లావణ్యహరులలో ఈదులాడు జిగృక్షాపేక్ష హా మాకేల కలగవలే. కలిగినది పో సజీవ జలచర సంతాన విధానముల కాలవాలమగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే. మోపితింపో సకల రాజన్య కోటిర కోటి తటోతిక్షప్త రత్న ప్రభ నీరాజితమగు మా పాద పద్మమేల అపభ్రంశముందవలే. ఏ తత్సమయమునకే పరిచారిక పరివృత అయిన ఆ పాతకి పాంచాలి ఏలరావలే, వీక్షించవలే, పరిహాసించవలే. హా విధి హా విధి హా హతవిధి ఆ జన్మ శత్రువులే అని అనుమానించుచునే ఆరుదించిన మమ్ము అవమాన బడబానల జ్వాలలు దగ్ధమనర్చుచున్నవి మామ. విముకుని సుముకుని చేసి మమ్ముటకు విజయం చేయించిన నీ విజ్ఞాన విశేష విభాదిక్యములు ఏమైనాయి మామ? పాంచాలి కృతవమాన మానసుడనై మానాభిమాన వర్జితుడనై మర్యాద అతిక్రమణముగా మనుటయ పరిహాసాపాత్రమైన ఈ బ్రతుకోపలేక మరుణించుటయ ఇస్సి ఆడదానుపై పగసాపలేక అసుపరిత్యాగం గావించాడన్న అపఖ్యాతి ఆపైన వేరొక్కటియ. ఇప్పుడేది కర్తవ్యం మనుటయ మరణించుటయ ఏది కర్తవ్యం? ఇలా ఉంటుందండి.
వామ్మో, ఇదేంటండి ఎంత ఉంది డైలాగు.
అంటే త్రీ మినిట్స్ డైలాగ్ అండి. అంటే నేను ఒక ఫోర్ డేస్లో నేను నైట్ నైట్ అనుకుంటూ ఇలా నేర్చేసుకున్నాను రిపీట్గా అంతే అన్న.
పదాలు ఎంతసేపు అంటే ఆ పదాలే గుర్తుపెట్టుకోవడం చాలా కష్టము, ఎలా అండి?
అవునండి. ఇదే కాక మళ్ళీ సేమ్ ఇదే దానవీర శూరకర్ణలోనే ఫేమస్ డైలాగ్ ఇంకొంది, ఆచార్య దేవ డైలాగ్ అండి.
ఓకే,
అది కూడా ఇప్పుడు మీకు చెప్పి వినిపిస్తాను.
ఆచార్యదేవ ఆగాగు, ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూత సుతులకు ఇందు నిలవహత లేదందువా? ఎంత మాట ఎంత మాట, ఇది క్షాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు, ఇది కుల పరీక్షే అందువా? నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది, అది జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యకు గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పిత్తురేమయ, మా వంశానికి మూలపురుషుడు వశిష్ఠుడు దేవవేషయగు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కని అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగన యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుచు అయిన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణజనుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరాలను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యంతో సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదములు ఎందులకు? ఇలా ఉంటుందండి.
వావ్! ఇంత లెంతీ డైలాగ్ ఎలా ఎలా గుర్తుపెట్టుకున్నారో అర్థం కావట్లేదండి. చాలా లెంతీ డైలాగ్, త్రీ మినిట్స్ ఉందా?
అవునండి, రెండు ఇంతకుముందు చెప్పింది three minutes three and half minutes, ఇప్పుడు కూడా త్రీ అండ్ హాఫ్ మినిట్స్ ఉంటుందండి.
ఆ! అవును. మీకు మీరు అన్నారు కదా ఫోర్ ఏ ఫోర్ నైట్స్లో నేను డైలాగ్ నేర్చుకున్నానని.
అవునండి అవునండి.
సో ఇదే మీరు స్టడీస్లో కూడా అలానే ఉండేవారా? అంటే ఫస్ట్ క్లాస్
నేనంటే ఫస్ట్ క్లాస్ ఏం లేదండి, ఎగ్జామ్ల ముందే నా మనసులో నేను అనుకోని బార్డర్ మార్క్స్తో పాస్ అయిపోయానండి అంతే. నేను బట్టి పట్టడము, టెస్ట్ పేపర్ ముందు వేసుకోవడం అయితే లేదు. ఇది ఏం డబ్బా కొట్టట్లేదండి. మా ఫ్రెండ్స్ ఒకవేళ షో టెలికాస్ట్ అయిన తర్వాత చూస్తే వాళ్ళకి అర్థమై కామెంట్స్ పెడతారు కింద, అంతే అండి. బార్డర్ మార్క్స్తో పాస్ అయినండి డిగ్రీ కూడా, బీఏ.
అంటే ఆహా లేదు, జనరల్గా చదివితే గుర్తుండిపోయే మీరు కావాలనే చదవలేదా?
అవునండి. కావాలని చదవలేదని కాదండి, కాకపోతే ఏదో ఒక్కొక్కసారి అనుకుంటే నాకు రిపీట్గా వస్తాయండి. చిన్నవి అంటే నాకు గుర్తుండయండి, పెద్దవి ఫాస్ట్గా వస్తాయండి.
ఓకే.
నాకు ఎందుకేమో అలా వచ్చేస్తాయండి. నేను మనసులో అనుకుంటే తర్వాత ఆటోమేటిక్గా నెక్స్ట్ లైన్ కూడా ఒక టూ టైమ్స్ రిపీట్ చేసుకుంటే ఫాస్ట్గా వచ్చేస్తాయండి.
ఓకే. అంటే నేను అనుకున్నాను ఓకే ఇంత బాగా గుర్తుపెట్టుకుంటున్నారు కదా, వామ్మ అయితే ఈయన ఏ, ఏ క్లాస్ ఫస్ట్ అలా అయి ఉంటారు.
కాదు, క్లాస్ ఫస్ట్ అని ఏమైతే లేదండి, మామూలు మీడియం స్టూడెంట్, యావరేజ్ స్టూడెంట్ అండి.
సో ఆ, మీరు బిజినెస్ చేస్తున్నాను అన్నారు కదా, ఒకవేళ మీకు షోస్లో అవకాశం వచ్చి ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళి ఆ, అప్పుడు పేరెంట్స్కి కంపల్సరీ మనం చెప్పాలి.
అవునండి, కంపల్సరీ అండి, చెప్తానండి.
సో కంపల్సరీ పేరెంట్స్కి చెప్తారు. సో ఈ అంతటికి అసలు మీలో టాలెంట్ ఉందని గుర్తించింది మీరేనా, లేదు అని అంటే మీ చుట్టుప్రక్కల ఎవరైనా ఉన్నారా?
ఇవ్వలేదండి, నేనే అండి. ఫస్ట్ అయితే నేను ఒకసారి షేర్ చాట్లో వీడియోలు ప్రయత్నించానండి రెండు వేల పద్దెనిమిదిలో.
ఓకే.
అలాగే చేస్తూ చేస్తూ ఒక యాభై అరవై వీడియోలు చేసిన తర్వాత నాకు షేర్ చాట్ నుండి కాల్ వచ్చిందండి, మీరు షేర్ చాట్ ఛాంపియన్ ప్రోగ్రాంలో సెలెక్ట్ అయ్యారు, ఇప్పటి నుంచి వీడియోస్ చేయండి, మీకు మనీ వేస్తామని. అంటే మనీ వేస్తారంటే వీరు మనీ వేస్తారు అదంతా నేను నమ్మలేదు. అయితే ఫస్ట్ నెల జనవరి two thousand eighteen November నైన్టీన్త్ రోజు అకౌంట్లో క్రెడిట్ అయ్యింది. ఏంటని చూసుకుంటే, హాయ్ అండి, మీరు షేర్ చాట్ ఛాంపియన్ ప్రోగ్రాంలో సభ్యునిగా ఉన్నందుకు ధన్యవాదాలండి, మీరు మరింత వీడియోలు చేస్తూ ఉండాలని చెప్పారండి. Eighteen thousand nine hundred and eighty rupees credit అయినాయండి ఫస్ట్ అమౌంట్. నేను షాక్ అయినాను. అంటే నాకు అప్పుడు బ్యాంక్కి వెళ్ళి తీసుకున్నాండి, ఎక్కడి నుంచి వచ్చింది ప్రైవేట్గా మేడం మామూలుగా అడిగింది, ఇది మొహాల టెక్ షేర్ చాట్ నుంచి పూణే బ్రాంచ్ నుంచి వచ్చి ఏం చేస్తారు మీరు అన్నాను. అంటే నేను షేర్ చాట్ అట్లా వీడియోలు చేస్తున్నాను మేడం, వాళ్ళే వేస్తారు అమౌంట్ అని చెప్పాను. ఫస్ట్ అమౌంట్ అదండి. తర్వాత సెకండ్ అమౌంట్ సెవెంటీన్ థౌసండ్, తర్వాత లెవెన్ థౌసండ్, తర్వాత థర్టీన్ థౌసండ్, తర్వాత ఫోర్టీన్, తర్వాత last four hundred and fifty rupees వరకు వేసారండి కరోనా వేవ్ స్టార్ట్ అయ్యే వరకు. తర్వాత ఆ ప్రోగ్రాము డిస్కంటిన్యూ అయ్యిందండి కరోనా వల్ల.
ఓకే. అవునవును.
అప్పటి నుంచి ఇక నాకు ఆ వీడియోలు చేయడము ప్రారంభించినండి.
కానీ స్టార్టింగ్ అమౌంటే పద్దెనిమిది వేలా?
నేను క్లియర్గా ఉన్నాను. నేను డబ్బా కొడితే మాకు కాదు కదండి, మా మా ఫ్రెండ్సే నమ్మలేదు, ఎదురని అమౌంట్ చూపెట్టు మెసేజ్లు అంటే ఫోన్ తీసి చూపించానండి.
వావ్!
మన డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు, వచ్చాయండి. వన్ ల్యాక్ వరకు గెలుచుకున్నాను నేను షేర్ చాట్లో, వన్ ల్యాక్ వరకు.
వన్ ల్యాక్ మొత్తం.
వెంకటేష్ అన్న కూడా ఇప్పుడు నేను మీకు చెప్పాను కదండి, ఈటీవీలో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తారు.
అవునవును.
ఆయనకు కూడా అంటే ఒక ఛాంపియన్ ప్రోగ్రాంలో ఒక రిఫర్ చేసేది ఉంటుందండి. ఛాంపియన్ అయిన వాళ్ళు ఇంకొకరు, ఇప్పుడు మిమ్మల్ని ఎగ్జాంపుల్ నేను రిఫర్ చేయొచ్చండి, ఆయన చేశానండి.
ఎస్ ఎస్.
ఆయనకు కూడా ఫస్ట్ మంత్ నైన్ థౌసండ్ వచ్చాయి. ఆయన కూడా షాక్ అయ్యి నాకు నైట్ ట్వెల్వ్ చేశారు, లక్ష్మణ్ నాకు అమౌంట్ క్రెడిట్ అయినాయి, నిజమే మీరు ఇట్లా చెప్తేనే అని అని చెప్పాను. అప్పటి నుంచే నాకు ఆ పరిచయం పెరిగి ఆయన షోలలో కూడా నాకు ఛాయిస్ ఇచ్చాడండి.
ఓకే. ఇప్పుడు మీరు అన్నారు కదా లాస్ట్ టైం షేర్ చాట్లో చేశానని, ఇంకే యాప్స్లో ట్రై చేయలేదా?
అవునండి, మోజ్లో చేశానండి. మోజ్లో ఇప్పుడు నాకు ప్రజెంట్ ఒక ఫోర్టీన్ కే ఫాలోవర్స్ ఉన్నారండి. షేర్ చాట్లో టెన్ థౌసండ్ ఉన్నారండి నియర్గా. ఇంకా ఇన్స్టాలో మాత్రం చేయలేదండి, ఈ రెండు యాప్లో చేస్తాను. ఇక డిస్కంటిన్యూ, అంత ఎందుకో టైం కుదరలేదు.
ఓకే. ఇప్పుడు మోజ్ కూడా కంటిన్యూ కంటిన్యూ చేయట్లేదా?
మోజ్ కూడా కంటిన్యూ చేయట్లేదండి. అప్పుడు అప్పుడు ఆ ఇంట్రెస్ట్ వేరే ఉండి ఇప్పుడు ఎందుకో అలా. ఇప్పుడు ఏందో ప్రజెంట్గా నాకైతే ఇప్పుడు మేము డైరెక్ట్ టీ డైరెక్ట్ టీవీలో చేయాలి, శ్రీదేవి డ్రామా కంపెనీలో ఎక్స్ట్రా జబర్దస్త్ అట్లా అని నాకు ఆ మైండ్లో పడ్డదండి.
ఓకే.
లేకపోతే
బట్ ఇప్పుడు చాలా మంది చూసుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ద్వారా నుంచి కూడా షోస్కి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా.
అవునండి అవునండి,
బట్ మీరు అలా ట్రై చేస్తున్నా ఈ పాటికి మీరు ఏ షోలోనూ ఏ పెద్ద పెద్ద షోలోనూ ఉండేవారేమో.
ట్రై చేస్తానండి కంపల్సరీ. నాకు ఎందుకో ఇన్స్టాలో టైం కుదరలేదండి, చేయాలి ఇప్పటి నుంచి మాత్రం ట్రై చేస్తానండి.
ఎస్ ఎస్ అయినా ఇంత యూనిక్ టాలెంట్, ఇంత మంచిగా డైలాగ్స్ చెప్తున్నారు, నాకు తెలిసి మీకు అవకాశాలు కూడా చాలా బాగా వస్తాయి. అండ్ స్టార్టింగ్లో రివర్స్లో పాటలు పాడారు కదా, గీతా గోవిందం ఒకటి, లైక్ పవన్ కళ్యాణ్ గారి సాంగ్స్ ఒకటి, సో ఇంకేమైనా సాంగ్స్ వచ్చా అవి రివర్స్లో పాడడం?
అవునండి. ఇంకోటి అంటే మన్మధుడు సినిమాలో గుండెల్లో ఏముందో సాంగ్ని ఇప్పుడు మామూలుగా మీకు వినిపిస్తానండి.
ఓకే.
అంటే కొద్దిగా నవ్వు అంటే పాడి వినిపిస్తానండి. డెంగుల్లో మూయేందో లక్కల్లో లుతెస్తుంది, దపెవుల్లో నీ నౌమం నీ రూపే లుపిస్తుంది, లునివదు దక దృహయం ఉనుదు ఎరగలని బడితే దకలదు దక మసయం నతలైకిడి నవికుంటే లకరవము లితరవము లితియని రుతనమిది డింగుల్లో మూయిందో లక్కల్లో లుతిస్తుంది, దపెవుల్లో నీ నౌమం నీ రూపే లుపిస్తుంది. నమస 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 ఓ నమస, ఇలా ఉంటుందండి.
ఇదే సాంగ్ రికార్డ్ చేసుకొని ఒక ఫైవ్ టైమ్స్ విన్న తర్వాత ఒరిజినల్ సాంగ్ మర్చిపోతాం.
మామూలుగానైతే మామూలుగానైతే గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది ఇదంటే. ఇప్పుడు నాకు నేను రివర్స్ వాడిన సాంగులు నాకు స్ట్రైట్గా వాడాలంటే కష్టమే అండి. ఇప్పుడు నేను ఇంకేం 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 కావాలంటే అది ఇంత తడబడతానండి. ఇదే అదే సాంగ్ను రివర్స్లో అయితే ఈజీగా పాడతాను. అంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఒక స్లోగాన్ ఇచ్చారండి, ఇల్లేమో దూరం అని. ఆ డైలాగ్, ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉందే, హ ధైర్యం ఉంది. ఇలా ఈ డైలాగ్ నాకు బాగా నచ్చుతుంది. పవన్ కళ్యాణ్ ఏదన్నా అంటే నాకు ఫాస్ట్గా కనెక్ట్ అయిపోతానండి పవన్ కళ్యాణ్.
ఓకే, సో మీరు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అనమాట అయితే. నైస్, సూపర్ అండి. అండ్ మీది ఏ ఊరు?
మాది మేడ్చల్ దగ్గరలో బస్వాపూర్ అండి మాది విలేజ్. అంటే బస్వాపూర్ నుండి గజ్వేల్ కాన్స్టిట్యున్సీ అండి మాది.
ఓకే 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 సూపర్ అండి.
అవునండి మాది.
అసలు ఇంత మంచి యూనిక్ టాలెంట్ మీలో ఉంది. అండ్ మీరు ఇంకా మరిన్ని షోస్ చేయాలి, డైలాగ్స్ కూడా బాగా చెప్తున్నారు.
అవునండి.
అండ్ ఈ డైలాగ్స్ చూసిన ఎవరైనా, ఏ డైరెక్టర్ చూసినా లేదంటే ఏ ప్రొడ్యూసర్ చూసినా సరే మీకు మూవీలో కూడా అవకాశాలు రావాలని కోరుకుంటున్నాం. And thank you, thank you so much.